పి ఎం సూర్యకర్ పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. విద్యుత్ శాఖ ఏడీఈ సుబ్రహ్మణ్యం. ప్రజలు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పి ఎం సూర్యకర్ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని విద్యుత్ శాఖ ఏడీఈ సుబ్రహ్మణ్యం కోరారు. మనుబోలు మండలంలోని సబ్ స్టేషన్ వద్ద మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దీని ద్వారా తక్కువ ఖర్చుతో విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చని తెలిపారు. అదేవిధంగా ఈ పథకంపై రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈ అనిల్ కుమార్, లైన్మెన్ కిషోర్, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను పొదలకూరు ఏడి సుబ్రహ్మణ్యం మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈరోజు మనకి పిఎం సూర్యఘర్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రవేశపెట్టబడింది. ఇది ప్రతి ఒక్కరికి అందుబాటులో వచ్చే విధంగా మనకి సబ్సిడీ రూపేణా సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తూ ఉంది. దానిలో 1 కిలోవాటు, 2 కిలోవాట్లు మన ఇంట్లో ఉన్న లోడుని బట్టి మనం తీసుకోవచ్చు. అదే 1 కిలోవాట్కి అయితే సుమారు మనకి 70,000 దాకా ఖర్చు అవుతుంది. అందులో 30,000 సబ్సిడీ రూపేణా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. అదేవిధంగా 2 కిలోవాట్లకైతే 1,78,000 అవుతుంటుంది. 60,000 దాకా మనకి సబ్సిడీ రూపేణా వస్తుంది. ఇదే విధంగా 3 కిలోవాట్కి 2,20,000 ఖర్చు అవుతే 78,000 సబ్సిడీ రూపేణా వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు బీసీలకి కొత్తగా మనకు ప్రవేశపెట్టింది ఏంటంటే, సపోజ్ 3 కిలోవాట్లు తీసుకుని 220 కట్టి మనకి 78,000 సబ్సిడీ వచ్చేటట్టుగా 20,000 అదనంగా స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళ వాళ్ళ లోడుని బట్టి వాళ్ళకి అమౌంట్కి 3 కిలోవాట్లకి అయితే 20,000 దాకా మనకి సబ్సిడీ రూపేణా వస్తుంది. వినియోగదారులు దీన్ని గమనించగలరు. అదే కాకుండా మనకి ఈ యొక్క వెండార్స్ని ఎవరైతే ఉన్నారో మనం సెలెక్ట్ చేసుకునే వెసులుబాటు మన కన్జ్యూమర్స్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్యానల్స్, వాళ్ళ క్వాలిటీ అన్నీ వాటిని బట్టి ఎవరెవరు ఎంత రేటుకి కోట్ చేస్తారనేది చూసుకొని మనం సెలెక్ట్ చేసుకొని దాంట్లో వెండార్ సెలెక్ట్ చేసుకొని కానీ మనకి మీ దగ్గరికే వచ్చి అన్నీ రిజిస్ట్రేషన్, మీరు ఆన్లైన్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా మమ్మల్ని సంప్రదించిన, మా ఏఈల్ని, మా స్టాఫ్ని సంప్రదించిన మేము అందుబాటులో ఉండి మీకు ఎలా చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మేము అన్నీ మీకు తెలియజేస్తాము. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకుంటున్నారు. మనకి సపోజ్ మనం 3 కిలోవాట్లు సోలార్ పెట్టుకున్నాం అనుకోండి, అంటే 1 కిలోవాట్కి మనకి జనరేషను అప్రాక్సిమేట్లీ 120 యూనిట్లు జనరేట్ అవుతుంది. అదేవిధంగా 2 కిలోవాట్కి 240 యూనిట్లు జనరేట్ అవుతుంది. 3 కిలోవాట్లకి 360 యూనిట్లు జనరేట్ అవుతుంది. ఈ జనరేట్ అయినప్పుడు మనం మీటర్ నుంచి వాడుకునేవి సపోజ్ 1 కిలోవాట్ లోడ్కి 80 యూనిట్ల వరకే మాత్రమే మనం వాడుకున్నాం అనుకోండి, మిగిలిన 40 యూనిట్లు అనేది మనకి గ్రిడ్కి వెళ్ళిపోద్ది. మిగిలిన 40 యూనిట్లు అనేది గ్రిడ్కి వెళ్ళిపోయి మీకు ఆ 40 యూనిట్లకి మన డిపార్ట్మెంట్ ద్వారా మీ అకౌంట్లోకి దానికి అమౌంట్ జమ చేయటం జరుగుతుంది. అదేవిధంగా 3 కిలోవాట్లు తీసుకున్న వాళ్ళకి 360 యూనిట్లు జనరేట్ అయితే మనకి 240, 3 24, 240 లెక్కన మనం వినియోగించుకోవడం జరిగింది. ఈ 360 మైనస్ 240 అంటే ఆల్మోస్ట్ 120 యూనిట్ల దాకా మనకి ఎక్సెస్ జనరేట్ అవుతాయి. ఆ ఎక్సెస్ జనరేట్ వచ్చినవి మనకి అమౌంట్ రూపేణా వస్తుంది. ఇది ఒక విధంగా. అదేవిధంగా మనకి నేను ఈ విధంగా ఇప్పుడు 1 కిలో వాటికి మనకి ప్రస్తుతం బిల్లు 1000 రూపాయలు వస్తుందనుకోండి, సోలార్ ఏర్పాటు చేసుకున్న తర్వాత 338 రూపాయలు మాత్రమే కట్టుకోవచ్చు. ఈ విధంగా సంవత్సరానికి 8,000 వరకు ఆదా అవుతుంది. అదేవిధంగా 2 కిలోవాట్లకి బిల్లు సుమారు 2000 వస్తుంది అనుకోండి ప్రజెంట్ బిల్లు. అది 333 రూపాయలకి మాత్రమే బిల్లు కట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఏడాదికి 20,000 దాకా ఆదా అవుతుంది. 3 కిలోవాట్లకి 360 యూనిట్లు మనకి జనరేట్ అయ్యి ఇప్పుడు 3000 ప్రస్తుతం వస్తున్న బిల్లు, అది 293 రూపాయలతో బిల్లు వస్తుంది. ఈ విధంగా సంవత్సరానికి 32,400 మనకి ఏడాదికి ఆదా అవుతుంది. అంతేకాకుండా మీరు ఇవి 4 సంవత్సరాల లోపల మనకు ఉన్న ఈఎంఐ రూపేణా ఆ ఉన్నదంతా మనకి లోన్ ఎంతైతే తీసుకుంటామో అదంతా క్లియర్ చేసేసుకుంటాం. మనకి అదొక అసెట్ లాగా ఏర్పడి అప్పటి నుంచి మనకి యూనిట్స్ అన్నీ మనకి అమౌంట్ వచ్చే విధంగా మనకు ఉపయోగపడుతుంది. అదే కాకుండా ఇప్పుడు మనకి మన ఇంట్లో ఉన్న లోడు ఏవైతే పరికరాలు అయితే ఉన్నాయో వాటికి 1 కిలోవాటు, 2 కిలోవాటు, 3 కిలోవాట్ అని మన ఇంట్లో ఉంటాయి. వాటికి మనం ప్రజెంటు డెవలప్మెంట్ ఛార్జెస్ రూపేణా 1 కిలో వాటికి 2400 దాకా ఖర్చు అవుతుంది. ఇందులో భాగంగా మనకి 50% వరకు సబ్సిడీ ఈ నెలాఖరు వరకు మాత్రమే ఉంది. అంటే 50% రాయితీతో అప్పుడు సపోజ్ 1 కిలో వాటికి 1000 రూపాయలు మాత్రమే డెవలప్మెంట్ ఛార్జెస్ కట్టుకుంటూ అండ్ సెక్యూరిటీ డిపాజిట్ 300తో కట్టుకోవచ్చు. అంటే 50% రాయితీ ఈ నెలాఖరు వరకు ఉంది కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు దీన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ అదనపు లోడ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రెగ్యులరైజ్ చేసుకుంటారని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మనకి ఇప్పుడు రాబో నెలల్లో వర్షాలు స్టార్ట్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరూ కన్జ్యూమర్సు మీరు తడి చేతులతో కానీ ఎక్కడ ఆన్ అండ్ ఆఫ్ స్విచ్లు మీరు తడి చేతులతో కానీ చెప్పులు లేకుండా కానీ వేయద్దు. పొలాల్లో ఒకవేళ వైర్లు ఎక్కడ తెగిపడి ఉంటే ఆ వైర్లు తాకద్దు. మీరు ఏదన్నా వైర్లు తెగిపడినా ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది ఉన్నా మా స్టాఫ్కి తెలియజేసిన యెడల మేము సకాలంలో స్పందించి మీకు అవన్నీ రెక్టిఫై చేయగలరు. కావున ఈ విధంగా అందరూ సహకరించగలరని కోరుకుంటున్నాను.